Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో rythu bharosa pm kisan డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు ముఖ్యంగా pm కిసాన్కి సంబంధించి 17వ విడత నిధులను అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. ఇక రైతుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత కింద 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ rythu bharosa మనకు pm kisan కింద 17వ విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా 3 విడతల్లో 6000 రూపాయలను అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులను అయితే 16 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈరోజు 17 విడత దాదాపు 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలనైతే 20,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు మన ప్రధాని మోదీ గారు. ఈ డబ్బులతో పాటు మన తెలంగాణలో వానాకాలం సీజన్ కూడా ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు బంధు, rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.